ప్రియమిత్రులారా, తెలుగువారు కాలగమనంలో మరచిపోయిన తెలుగు పదాలను తెలుగువారికి పరిచయం చేయాలని తెలుగు భాష మీది ప్రేమతో విశేషమైన పరిశోధన జరిపి పరిశోధనాత్మకమైన వ్యాసాలను రాసిన శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారి ఒక్క పదం అర్థాలెన్నో నానార్థపద వివరణాత్మక గ్రంథం నుండి చూపు, చెండు పదాలకు సంబంధించిన వ్యాసాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. నమో నమో బాపు, మాకు న్యాయమార్గమే చూపు అంటూ చూపు అనే పదప్రయోగం చేయబడింది. ఈ చూపు అనేది ఇంకా తొలి చూపు, మలిచూపు, చివరి చూపు, కడగంటి చూపు అంటూ ఎన్నో విధాలుగా చెప్పబడింది. ఈ చూపు అనే పదంతో చూపులకు గుర్రమే కానీ మరుకుతనం లేదు, చూపులకు చుంచు పనికి పర్వతం వంటి సామెతలు వచ్చాయి. ఇచ్చినవాడు దాత అని అంటారు. ఇచ్చిన దాన్ని ఇచ్చిపుచ్చుకున్న దాన్ని కొన్నట్లు, ఇచ్చినప్పుడు కాముని పండుగ, పుచ్చుకునేటప్పుడు దీపావళి పండుగ, ఇచ్చేవాడిని చూస్తే చచ్చేవాడైనా లేస్తాడు వంటి సామెతలలోనూ ఇచ్చు అను పదం వాడబడింది. విద్య వినయమును, అర్హతను, ధనమును, కీర్తిని, మోక్షమును ఇచ్చును అని, ఇచ్చింది మరచేవాడు ఇలలో సరికాడు అని పెద్దలంటూ ఉంటారు. ఇచ్చు అనే పదం చూపు అనే పదానికి ఉన్న ఒక అర్థం. ఒక్కొక్కరి దృష్టికోణం ఒక్కొక్క విధంగా ఉంటుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. దూరదృష్టి కలవాడే అందరి మన్ననలను పొంది జీవితాన్ని ఆనందమయం చేసుకుంటాడు. వెనుకటి కాలంలో మునులు తమ దివ్య దృష్టితో ఇతరులకు పరిస్థితులను వివరించేవారు. పిల్లలకు చెడు దృష్టి తగలకుండా దిష్టి చుక్కలను పెడుతూ ఉంటారు. వక్రదృష్టి గలవాడు దేనిని ఆనందించలేడు. దూరంగా ఉన్న వస్తువులను కాక కేవలం దగ్గర వస్తువులను మాత్రమే చూడగలిగే వారి దృష్టిని హ్రస్వదృష్టి అని అంటారు. దృష్టి అనేది కూడా చూపు అనే పదానికి గల అర్థమే. పెద్దలు ఏర్పరిచిన ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నీ సంఘంలోని ప్రజల సుఖజీవనానికే అని మనం మర్చిపోకూడదు. పెద్దలు కష్టపడి ఏర్పరిచి పెట్టిన ఆస్తులతో పాటు అన్ని హంగులని దురహంకారంతో అనుభవించే వారికి పుట్టగతులుండవని అందరూ తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. మనిషి తాను కష్టపడి తనకు కావలసిన ఇల్లు, వసతులు మున్నగు వాటిని ఏర్పరచుకోవాలి. ఈ ఏర్పరచు అనేది కూడా చూపు అనే పదానికి గల మరో అర్థం. మనం ప్రతి విషయాన్ని, మన మనసులోని భావాలను, ఆలోచనలను, రహస్యాలను ఇతరుల ముందు బయలుపరచరాదు. అలా చేయడం వల్ల అనర్థాలే ఎక్కువ అని తెలుసుకోవాలి. ఏదైనా ఒక విషయాన్ని అందరికీ తెలిసేలా బయలుపరచాలంటే ఒకప్పటి రోజుల్లో చాటింపు వేయించేవారు. ఈ బయలుపరచు అనేది కూడా చూపు అనే పదానికి గల అర్థమే. ఇక చెండు పదానికి సంబంధించిన వ్యాసం విందామా?
అకటా దయలేని వారు మీ ఆడువారు అని గుళ్ళ లోపల హాయిగా కూర్చున్న దైవముల తలకెక్కి తైతెక్కలాడి కులకరింపగా మామది కోర్కెలేదు అని పూలు ఎంతగా చెబుతున్నా వాటి మాటల్ని లెక్కసేయక వాటిని మాలగా కట్టి లేదా గ్రుచ్చి స్త్రీలు తలలో ముడుచుకోవడం, దేవతా విగ్రహాలకు వేయడం జరుగుతూనే ఉంది. పూలమాలనే పూల చెండు అని కూడా అంటారు. నాడు రాజ్యం కోసం, నేడు సంపదలు పగల కోసం పగతుర కంఠాలను ఖండించడం పరిపాటి. కసాయివాడు మేకనో గొర్రెనో ముక్కలు ముక్కలుగా ఖండించునట్లు మనుషులు కూడా తమ అభిప్రాయాలతో ఆలోచనలతో కలవని వారి అభిప్రాయాలను, ఆలోచనలను, మాటలను ఖండిస్తూ తామే అధికులమని రుజువు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కొందరు. ఖండించు అనే పదము చెండు అనే పదానికి గల ఒక అర్థము. కందుకం, చెండు, పుట్ట చెండు అంటూ పిలువబడే బంతితో భూమి బంతిలా గుండ్రంగా ఉంటుంది అని భూమిని పోలుస్తారు. మహాభారతంలో కౌరవ పాండవులు బంతి ఆడే వేళ ఆ బంతి బావిలో పడడం, దానిని అటుగా వచ్చిన ద్రోణాచార్యుడు తన బాణ పరంపరతో బావి నుండి బయటకు తీయడం అనే విషయాన్ని మనం చదివాం. బంతితో కాలిబంతి, చేతిబంతి, బుట్టబంతి ఇత్యాది ఆటలు ఆడబడుతున్నాయి. ఇంకా వివాహ సమయంలో వధూవరుల చేత పూలను బంతిలా చుట్టి ఆ పూల బంతితో ఆట ఆడిస్తారు. ఈ బంతి, బంతి ఆట అనేవి రెండు చెండు అనే పదానికి గల అర్థాలే. ప్రతి యుగంలోనూ చెడును సంహరించడానికే, అంటే చంపడానికే దేవుడు అవతరిస్తాడంటారు. పాపాత్ములను చంపి పుణ్యాత్ములను రక్షించడమే ఆ దేవుడి పని. దుష్ట శిక్షణగా రాముడు రావణుని చంపాడు. కృష్ణుడు కంసుడు, శిశుపాలుడు మున్నగు వారిని చంపాడు. డబ్బు కోసం, పదవి కోసం, భూమి కోసం ఎందరో ఎందరినో చంపుతున్న రోజులివి. కడతేర్చు, చెండాడు, తునుమాడు, వేటాడు వంటి పర్యాయ పదాలు గల చూపు అనేది చెండు అనే పదానికి గల అర్థమే.